రెండు తరకలు ఉంటేనేమో నాకు మంచిగా తిరగని పిల్లలు ఇంతకని ఇంత మంచిగా అవుతా
ఉమ్ము బయటికి పోదు. ఉమ్ముస్తారు కదా, ఉమ్ము ఎక్కువ బయటకు పోవద్దు అన్నట్టు.
పోదా?
ఉమ్మినప్పుడు మనం అరగనికి అదే ఇంపార్టెంట్, డైజెషన్ కానికే అన్నం అరగనికే ఉమ్ము ఎక్కువ ఇంపార్టెంట్ అన్నట్టు. ఇప్పుడు గుట్కలు వేసుకొని ఉమ్ముస్తారు కదా, ఆ గుట్కలు వేసుకొని ఉమ్మిస్తే అట్లా డైజెషన్ కాదన్నట్టు. గుట్కలు వేసి తుప్ప తుప్ప ఉమ్ముస్తూనే ఉంటారు ఇక, ఏం ఏం చూడరు ఇక, ఏడంటే ఆడ
అదే వస్తున్నట్టు రావు.
అది మనకు అరగదు అన్నట్టు. అన్నం డైజెషన్ ప్రాబ్లం వస్తుంది అప్పుడు, అన్నం సరిగా అరగదు, లాలాజలం బయటికి పోవద్దు.
ఇదే
ఇప్పుడు ఈయన బీడీలు తాగుతాడు కదా, బీడీలు ఊపిరితిత్తులు ఎందుకున్నాయి? ఆక్సిజన్ నింపనీకున్నాయి.
ఊపిరితిత్తులు సగం పోయి ఉంటాయి.
ఊపిరితిత్తులు ఆక్సిజన్ నింపాలి అందులో. మనం ఏం నింపుతున్నాం? పొగ నింపుతున్నాం.
ఇంట్లో నింపుకుంటున్నా, పొగ నింపుతున్నాం.
మరి ఏమైతే చెప్పినట్టు తింటాయా అవి?
ఇంకా అయితే పని అది చేస్తాయి.
అంటే మనం చేస్తాయి రైట్.
అది
ఇప్పుడు మనం దేవు భగవంతుడు ఎందుకు ఇచ్చిండంటే ఒక్కొక్క దానికి ఒక పని ఇచ్చిండు. ఆవిడ మంచిగా ఆక్సిజన్ మంచిగా నింపాలి, అందులో పొగ నింపితే మరి అవి మన మాట వింటాయా?
పొగ నింపుతున్నాం.
వినవు మన మాట. అట్లా కథ అవుతుంది. ఇప్పుడు పేగులలో మంచి మంచి తేనె పండ్లు పలారాలు నింపాలి. పేగులలో ఏం నింపుతున్నాం? అవి నింపుతున్నాం. కోడలు ఫుల్ బాటలు ఆ బాటలు నింపితే మరి అవి కూడా మన మాట వినాయి. ఇప్పుడు తప్పు మనం చేసి మరి అవి అంటే ఎట్లా?
తర్వాత మట్టి కొడుతామని
అయితే దేనికైనా ఒక లిమిట్ ఉండాలి. లిమిట్ ఉంటే ఏం కాదు, చెప్తున్నా కదా. ఇప్పుడు పెద్ద పెద్ద మనం ఏం తాగుతాం కానీ సెలబ్రిటీస్ సినిమా హీరో హీరోయిన్లు మస్తు తాగుతారు.
ఏదో రోజు తగ్గింది.
వాళ్ళు రోజు ఎక్సర్సైజ్ చేస్తారు, మళ్ళీ దాని తగ్గట్టు కవర్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు సినిమా హీరో హీరోయిన్లు క్లబ్బులు పబ్బులు ఉన్నాయి కదా, ఓ మనమే తాగుతాం, వాళ్ళు మనకన్నా మస్తు తాగుతారు. మళ్ళీ దాని దగ్గర రోజు రెండు గంటలు కష్టపడతారు, ఎక్సర్సైజ్ చేస్తారు. అంటే ఒక లిమిట్ ఉంటుంది అన్నట్టు. లిమిట్ ఉంటే కదా, అన్లిమిటెడ్ అయితేనే ఇక కథ అలాగ అవుతుంది అప్పుడు.
ఏందిరా నీదేమ నీకేమైంది? ఏమైంది అన్న?
బోరిస్ పైకి అన్న.
కొద్దిగా వెయిట్ నాన్న, ఓపిక ఉండాలి. జస్ట్ వెయిట్, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటున్నా, ఓకేనా?
ఒక్కొక్కటి
అన్ని లైన్గా పెట్టు, బకెట్ లైన్ లైన్గా పెట్టు. ఓపిక ఉండాలి ఫస్ట్, ఓకేనా? ఓపిక ఉండాలి. ఓపిక లేకుంటే ఏం పని కాదు. ఇప్పుడు యోగా చేయమంటే చేయరు, సీరియల్లో అర్ధ గంట కూర్చోమంటే కూర్చుంటారు సీరియల్ ముంగల. మరి ఏమొస్తుంది? అర్ధ గంట సేపు యోగా చేయమంటే చేయరు. అయితే చూడాలి అది కూడా, కాకపోతే అదే లోకం అనుకోవద్దు, అన్నిట్లు ఉండాలి ఆల్రౌండ్. సీరియల్ చూసాం సీరియల్ చూడాలి, యోగా చేసే టైంలో యోగా యోగా చేయాలి. ఇప్పుడు వాళ్ళ బిజినెస్ కూడా నడవాలి, మళ్ళీ సీరియల్ చూడకుంటే ఎట్లా నడుస్తుంది బిజినెస్? వాళ్ళది కూడా నడవాలి, అన్నీ నడవాలి అన్నట్టు, అన్ని పనులు నడవాలి. కానీ అదే ముఖ్యం అనుకుంటారు ఇక. దాంతోపాటు హెల్త్ ముఖ్యం ఫస్ట్. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆరోగ్యమే మహాభాగ్యం.
గ్లౌజులు వేసుకోకపోతే ఈ రకంగా ఉంటుంది చేతులు.
ఏమైంది?
గ్లౌజులు వేసుకోకపోతే మొత్తం సిమెంట్ రాసి రాసి.
ఏ గ్లౌజులు ఇంపార్టెంట్, గ్లౌజులు ఉండాలి. సేఫ్టీ, మన సేఫ్టీ మనం ముఖ్యం చూసుకోవాలి. గ్లౌజులు చూపెట్టు, మన సేఫ్టీ మనం చూసుకోవాలి మెయిన్ అది, మెయిన్ సేఫ్టీ.
అనుకుంటున్నావు సార్, అందుకే రాత్రికి కొనుక్కున్నాడు కదా.
ఏమైంది?
ఎంత? నూట ఇరవై ఎనభై చెప్పింది లాస్ట్. మేము కూడా జత ఎనభై ఎనభై అడిగినామా, నూట ఇరవై అడిగినామా? జత నూట ఇరవై అడిగినాము.
అక్కడికి
జత ఎనభై రూపాయలు.
మరి మరి అన్న గ్లౌజులు వేసుకోలేడు, వేసుకోలేము.
నూట ఇరవై అడిగినాము రాయా. అగో ఈయన చూసుకుని ఆయన చూసుకోవాలి,
మరి నువ్వు తెచ్చుకోవాలి మళ్ళీ. ఎవరి గ్లౌజులు వాళ్ళకు ఉండాలి, ఎవరి జోడి వాళ్ళకు.
ఉండాలి కానీ మర్చిపోతాం కదా సార్, పని అంటే.
మర్చిపోతాం, మతి మరుపు, మర్చిపోతాం అంటే మరి ఎట్లా?
చూసుకోవాలి ఇక.
ఇవైతే మర్చిపోతాము, సాయంత్రం కాగానే అది గుర్తుంటుంది.
అది మొత్తం మరవంటుంది.
అది మాత్రం ఖచ్చితంగా మాత్రం
ఇప్పుడు ఈ డ్యూటీ జనంగా అది గుర్తు, అది మాత్రం మర్చిపోము షాపు.
అది ఖచ్చితంగా మాత్రం అది కనతల్లా కాదు, మధ్య ఉంటుంది ఇక.
కనతల్లాగా మాత్రం ఉంటుంది. సో ఓకే ఓకే ఏమేం ఏమేం చదివి ఏం ఎంత చదువుకున్నావు మీరు? ఎంత చదివిండ్రు?
టెన్త్ వరకు
వెరీ గుడ్, మంచి బెటర్.
ఆయన కూడా అంతే.
ఇద్దరు టెన్త్, నైస్. ఓకే, ఏడా
ఇగో ఏడు నేను ఇద్దరం.
ఏం
వేలుముద్రనా? Okay, better, no problem. ఇది కూడా ఒక ప్రొఫెషనే. ఇప్పుడు అందరు కలెక్టర్ అయితే మరి ఈ పని ఎవరు చేయాలి?
ఆ,
ఎప్పుడు అట్లా అనుకోవద్దు. అందరు కలెక్టర్ అయితే మరి ఇది ఎవరు చేయాలి, బిల్డింగ్లు ఎవరు కట్టాలి?
అదే కదా.
సో నేను కూడా చిన్నప్పుడు ఇవన్నీ మనం చిన్నప్పుడు very good, నా big farmer, very nice, very nice, good good good, very nice.
I am big farmer sir. I am ఈయన నేను I am big farmer. కాకపోతే
రైతే రాజు ఎందుకన్నారు.
అది చేసుకుంటాం, ఇది చేసుకుంటాం.
అన్నీ ఆల్ రౌండ్ ఉండాలి మనిషి, అప్పుడే లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆల్ రౌండ్ ఉండాలి. అయితే ఇవన్నీ నాకు చిన్నప్పుడు గుర్తొస్తున్నాయి, ఇవన్నీ నా చిన్నప్పుడు కథలు.
సతీష్ కొంచెం కొంచెం మళ్ళీ పది నిమిషాలకు మళ్ళీ అది
ఇప్పుడు ఇప్పుడు మీరు చేస్తారు కదా, ఇవన్నీ మనం టెన్త్ క్లాస్లో ఇవన్నీ <laughs> చేసినాయి. ఇవన్నీ టెన్త్ క్లాస్లో ఇప్పుడు ఏం చేయాలి, చిన్నప్పుడు ఇవన్నీ పని చేయాలి, మళ్ళీ బుక్కులు తెచ్చుకోవాలి.
ఫోన్ అడగండి సేపు పది నిమిషాలు.
ఫోన్ ఫోను అందులో పెడితే చూడు కథ కరిగెట్లా పడుతుంది ఫోన్, అక్కడ పెట్టుకో సార్, లేకుంటే ఫిక్స్ ఉండండి, మంచిగా జిబ్బులు ఉండాలి, బాగుంటుంది.
నేను కూడా అడగట్టు పది నిమిషాలు.
హలో,
ఇగో అప్పుడే ఒక సిమెంట్ సంచి ఎత్తుకొని మూడు అంతస్తుల మీద పోతుంటి ఒక్కనే.
ఇప్పుడు
ఇప్పుడు కూడా ఎత్తుకుంటా మూడు అంతస్తుల మీదకి టెన్త్ క్లాస్లో.
నేను కూడా కూడా మంచి సంచులు ఒక్కొక్కరు లేపుతారు, కానీ ఇప్పుడు లేపలేను.
ఎప్పుడు టెన్త్ క్లాస్లో ఒక్కరిని సిమెంట్ ఒక్కరిని ఎత్తుకుంటుంటే మూడు అంతస్తుల మీదకి పోతుంటి, థర్డ్ ఫ్లోర్ బిల్డింగ్ మీదకి. ఇప్పుడు ఎత్తుకోమన్నా ఎత్తుకుంటాం మరి, అర్థమైందా? ఇప్పుడు ఎత్తుకొని పోమన్నా పోతా. అంటే దాని ప్రాక్టీస్ అట్లా రోజు మనం ఎక్సర్సైజ్ చేస్తే అంత ఫిట్నెస్ ఉంటాం.
ఎందుకు?
మ్మ్. ఇప్పుడు మీరు అందరు నాకంటే ఎంత ఎంత డేటా ఎంత మీకు ఎన్ని ఉంటాయి, ఎంత ఉంటుంది మీకు ఏజీ?
ఏంటి
ఏది తక్కువనే ఉంటుంది.
ఇది నలభై దగ్గర ఉంటుంది, నా ముప్పై రెండు ఉంటుంది.
నలభై. ఓకే, మీది ముప్పై రెండు.
నలభై లేదురా,
మీది ముప్పై రెండు అంటే ఓకే కరెక్టే. మీది ఎంత ఉంటుంది?
నాకు నలభై ఏం లేకుండా తక్కువనే ఉంటుంది. ముప్పై ఆరు ముప్పై ఏడు అంత అంతనే.
అరే ఆర్డర్ వచ్చిండు.
అంతే ఉంటుంది. మీది ఎంత ఉంటుంది?
ఏమో మాట్లాడలే నువ్వు కూడా.
ఇద్దరు
ఇరవై ఎనిమిది. ము
ఏం లేదు, నాకు ముప్పై రెండు ఉంటుంది.
హలో
ముప్పై రెండు. ఇద్దరు ఒకటే.
ఈయన నాకన్నా ఒక సంవత్సరం పెద్ద.
హలో మోహన్, ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి,
ముప్పై రెండు ముప్పై మూడు.
గంట గంట
వస్తున్నా.
ఈయన ముప్పై రెండే. ఇద్దరు దోస్తులు క్లాస్మేట్స్.
కాకపోతే నేను ముప్పై ఆరు అట్లా ఉంటాను.
ముప్పై రెండు ఇద్దరు, ముప్పై మూడు మీరు ముప్పై ఐదు ఉండొచ్చు, అంతే ఉంటారు. ముప్పై ఐదు ముప్పై ఆరు ఉంటారు, నలభై ఉండరు.
అంతేనే, ఏం లేదు. ముప్పై ఐదు ముప్పై ఆరు బుగ్గాలు అంతే ఆడు తెల్ల ముత్తాడు నేను అంతే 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 ముప్పై ఆరు ముప్పై ఐదు అంతే.
ముప్పై ఆరు అంతే ఉంటారు. ఇప్పుడు నాది ఎంత ఉంటుంది అంటారు?
ఉండొచ్చు అనుకుంటాను, ముప్పై ఎనిమిది అట్లా ఎక్కుంటావా?
ముప్పై ఐదు ప్లస్
నాలా నాలాగనే సేమ్
అన్నలాగా.
సేమ్
మరి నాలాగా చేయాలంటే మీకు కష్టం. నన్ను ఫాలో అవుతావా? కాలేవు.
ఓ చేయలే.
ఎందుకంటే రోజు ప్రాక్టీస్ ఉంటుంది.
నీ నీకే ఇంపార్టెంట్ మాకు. అవును
ఇప్పుడు నేను నేను లేచినప్పుడు లేవాలి, నేను ఏం తింటే అది తినాలి, నేను తాగింది తాగు, నన్ను ఫాలో అవుతావా? కాలేవు. అట్లుంటుంది కథ. రోజు నాకు పన్నెండు అవుతుంది పండుకునే వరకు, మళ్ళీ నాలుగు గంటలకు లేస్తా, నాలుగు గంటలు చాలు అంతే.
అరగంట నాలుగు గంటలు ఏ రారా రారా.
ఎందుకంటే యోగా ఒక ఒక గంట యోగా చేస్తాంగా, ఆ ఆ యోగా మెడిటేషన్ పవర్ అట్లుంటుంది. మెడిటేషన్ ఇప్పుడు మునులు హిమాలయ హిమాలయ పర్వతాల్లో రెండు రెండు మూడు వందలు ఎట్లా బతికిర్రు మరి?
ఆహా, అంటే దాన్ని ఇది చేసుకుంటే
ఈ యోగా పవర్ తోటే బతికిర్రు మునులు. రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఇప్పుడు ఉన్నారు ఇంకా. ఈ తిండి ఇవన్నీ వేస్ట్, గాలితోటే బతకొచ్చు మనిషి, గాలితోటే. ఆ వాయు భక్షణం అంటారు దాన్ని, గాలితోటే బతకొచ్చు.
రీసెంట్గా
ఆ పవర్ అట్లుంటాయి అన్నట్టు. అది
లేప్ లేప్.
రీసెంట్గా ఒక గురూజీ లేడీ, ఆమె
రారా
వెరీ గుడ్.
నువ్వు జరసేపు బంద్ చేసి రారా.
పెళ్ళి చేసుకోకుండా ప్రపంచాన్ని చూడకుండా గుడి గుడిలా ఎన్నో రోజులు ఉండేదంట.
చూడకుండా వెరీ గుడ్. అవునా, ఆ పవర్ అట్లుంటే మెడిటేషన్ మెడిటేషన్ పవర్ అట్లుంటుంది మరి.
చనిపోయిందాక
ప్రపంచం చూడ చూడకుండా.
ప్రపంచాన్ని చూడలేదంట.
సేమ్ ఒక సినిమా ఉందిగా, రమ్యకృష్ణ సినిమా నరసింహ, ఆ టైప్ అట్లా.
అట్లా
గీడ కూడా ఉందిగా మాణికేశ్వరి మాత, శంషాబాద్ పోతుంటే రైట్ సైడ్ మాణికేశ్వరి మాత అని ఉంటుంది. అట్లా ఆ పవర్ అట్లుంటాయి.
ఓకే, మీ అందరిని కూడా పెడుతున్నా ఎట్లా ఏం కథ అనేది యూట్యూబ్ ఒకసారి సబ్స్క్రైబ్ చెప్పు. Thank you for watching this video. తెలుగులో ఇప్పుడు అందరు మంచిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, అందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మా వీడియోలకు మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మేము మేము ఇంకా వేరే వేరే వీడియోలు మంచిగా మీకు వేస్తామని చెప్పాలి అట్లా. అది బెటర్ నేను చెప్పిన మీ వాళ్ళు మీ పని మీరు చేసుకోండి. ఓకే బాయ్, సరే Bye, right, enjoy.
బాయ్ బాయ్ సార్.
మస్తు నాకు కూడా మస్తు టైం పాస్ అయింది, మీకు మంచి టైం పాస్
నువ్వు ఉన్నందుకు కూడా మాకు మస్తు టైం పాస్ అయ్యి సార్.
నాకైంది, మీ అందరికి ఎంజాయ్మెంట్ అయింది. ఇప్పుడు మాట్లాడితే తెలుస్తుంటుంది ఏందనేది. ఇప్పుడు మీ అందరు పరిచయం అవుతారు నాకు, ఏ ఊరు ఏం కథ.
మాట్లాడుతుంటే అర్థమవుతుంది సార్.
ఇప్పుడు ఈ ఊరు ఈ ఊరు పరిచయం అయింది, దోస్తులు అయిపోయింది కథ, అంతే కదా, ఫ్రెండ్స్ అయిపోయింది. రైట్, ఫ్రెండ్షిప్ గొప్పది అబ్బా అన్నిటికంటే. ఈ ప్రపంచంలో గొప్పది ఏంటంటే ఫ్రెండ్షిపే, అంతే.
నువ్వు రారా, ఏ నువ్వు ఫోన్ మాట్లాడరా పది నిమిషాలు నడు.